కొద్దిగా ఉందాంలే, వాళ్ళు వస్తారండి.
ఉండు.
ఎవరిని?
వాళ్ళు రంగేశ్వర
కార్
మరి వస్తారు
బయటకు వస్తాంలే కదా,
మళ్ళీ వస్తారు వచ్చేటప్పుడు.
అందరూ కలిసి బయటకు వస్తారు. ఆయనే చెప్పినాడు ఫోన్ చేసి. ఎక్కడున్నాడు? ఆ రూమ్లో ఉన్నాడా?
మూడింటి అది నేరుగా చేసిన మీ గురించి.
భాస్కర్ గారు కానీ ఎంపీడీఓ ఉన్నారు. తర్వాత ఆర్టీఓ ఎలక్షన్ ఆఫీసర్ మీరు కేవలం డిప్యూటీ డైరెక్టర్ వాళ్ళంతా కూడా రేపు మాత్రం ఏది ఏమైనా కానీ ఎన్నైనా చేతులు ఎత్తిని అందరికన్నా కోరం లేకపోయినా కూడా మీరు చేసి చేయించి డిక్లేర్ చేయాల్సిన బాధ్యత కూడా చెప్పి వాళ్ళకు వార్నింగ్ ఇచ్చినారు. కాబట్టి ఇవన్నీ కూడా ఐడి కార్డ్స్ కూడా ఇవన్నీ
వాళ్ళు ఐడి కార్డ్స్ కూడా ఇవ్వడం లేదు సార్. పూర్తి వాళ్ళ ఆదేశాల మేరకు పనిచేస్తారు.
కాబట్టి ఇవన్నీ కూడా మీరు దృష్టి తీసుకుంటూ చేయాలని చెప్పి
కాదు కాదు, అది స్పెషల్ ఆఫీసర్ ఆయన దగ్గర నేను మాట్లాడిన నిన్న సాయంకాలం మాట్లాడాను. ఐడి కార్డ్స్ నైన్ ఓ క్లాక్ ఇస్తాను సార్. నైన్ ఓ క్లాక్ అడిగితే మా మనుషులు పంపిస్తే మీ పర్సనల్గా ఎవరికి ఏమో అందరూ ఎంపీటీసీలు మన దగ్గర ఉన్నారు, రాయదుర్గంలో ఉండరు. ఇంటికి పోయి లేదని అన్ని లెటర్ రాస్తారు. M P T C available not available, M P T C not available.
ఈరోజు నాలుగున్నర సంవత్సరం నుంచి వాళ్ళే ఎంపీటీసీ
ఇంకా ఒకటి ఏంటంటే ఇంకా ఒకటి ఇంకోటి మా దగ్గర ఉంటే
స్టాఫ్ ఉంటారట, ఐడెంటిఫై చేసి
అదే చేస్తాను.
ఏ చేస్తే మాట్లాడండి
కాస్త ఎక్కువ సెక్యూరిటీ ఇవ్వండి సార్.
ఎక్కువ సెక్యూరిటీ
చెప్తాను.
సార్.
ఇచ్చి మీ జనపాలు.
మాకు ఒకటి సార్, మాకు కావాల్సింది మా ఎంపీటీసీలు
అంటే మీరు చెప్పిన విషయాలు ఏంటంటే మెయిన్ గోవిందరెడ్డి సార్ పట్ల
దురుసుగా
నేను చెప్తాను, అదొక ఇష్యూ జరిగింది. తర్వాత బొమ్మనహాళ్ళకి సంబంధించిన మీరు కొంతమంది లెవెన్ మెంబర్స్ అది ఒకటి చెప్పారు. నెక్స్ట్ మూడో పాయింట్ వచ్చి సెక్యూరిటీ పాయింట్ ఒకటి చెప్పారు. ఆ, ఆ మూడు విషయాలు నేను ఎస్పీ గారు
తర్వాత వీళ్ళందరూ సార్, ఎందుకంటే మీరు మాత్రం వీళ్ళందరినీ నేను చెప్పేది ఏమంటే గోవింద్ రెడ్డి గారు కానీ ఇట్లా వాళ్ళు కూడా ఎవరు కానీ అక్కడ పోవాల్సిన పని. అట్ the same time వాళ్ళు కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళకి సంబంధించిన వారు అందరూ కూడా వాళ్ళందరూ కూడా మీరు ఎక్కడికైనా వాళ్ళు లేకోకుండా చేస్తే లేకపోతే ఆ పరిసర ప్రాంతాలకి రానిరు. వాళ్ళు చేస్తేనే, వాళ్ళు రానికపోతేనే అక్కడ ఎలక్షన్ జరుగుతుంది సార్.
అవుట్ అవుటర్స్ రానికుండా చేసుకోవాలి.
నేను ఏమంటే అవుటర్సే కదా, ఎలక్షన్ పీస్ఫుల్ జరగాలి.
తర్వాత లోకల్ ఆఫీసర్స్ చేతులు ఎత్తేసారు సార్ ఓపెన్ గా ఆయన ముందర లోకల్.
ఉమ్, అది చెప్తాను చెప్తాను.
అన్నిసార్లు జరిగింది.
అందుకని బయట వాళ్ళని పంపించండి సార్ ఇక్కడ
అది అది మెయిన్.
మీరు అడిషనల్ సెక్యూరిటీ అడుగుతున్నారు కాబట్టి అది కూడా చెప్తాను.
నుంచి మీరు ఎవరన్నా. ఆ.
అది కూడా చేసి ఎవరు
కాదు, మా ఎంపీటీసీలని బూత్ ఎంపీ ఆఫీసర్ చేసే రెస్పాన్సిబిలిటీ పోలీస్ డిపార్ట్మెంట్ వల్ల. ఇప్పుడు మా మా రాయదుర్గం నుంచి వస్తారు అంత అంత మా రాయదుర్గం ఉంటారు. ఇక్కడ నుంచి అంత జతలో కలిసిపోతారు లెవెన్ మెంబర్స్. వాళ్ళకి సెక్యూరిటీతో తీసుకుపోవాలి ఎక్కడికి అక్కడికి.
ఇప్పుడు ఎందుకంటే సార్
ఇంకోటి ఇంకోటి రెండవది ఈయన మన పరమేశ్వర్.
నీ పని ఇదే. తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏదైనా కానీ, ఏ కార్యక్రమం అయినా కావచ్చు, లేకపోతే ఏ ఉప ఎన్నిక కానీ, స్థానిక సంస్థల నుంచి ఉప ఎన్నిక దగ్గర నుంచి ఏ ఎన్నిక జరిగినా కూడా అప్రజాస్వామ్య పద్ధతులు ఎలా జరుగుతున్నా అందరూ కూడా చూస్తున్నారు. అదే రకంగా ఈ జిల్లాలో కూడా రేపు ఐదవ తేదీ బొమ్మనహాల్ మండలంలో మండలాధ్యక్షునికి ఉప ఎన్నిక జరగబోతూ ఉంది. దానికి సంబంధించి బీఫామ్ అనేది బీఫామ్ అనేది కూడా ఇచ్చే బీ అంటే ఒక విప్పుని నియమించాము కాబట్టి, పార్టీ నియమించింది కాబట్టి ఆ విప్పు ఆ విప్పుతో పాటు మా పార్టీ అక్కడ నియోజకవర్గ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్సీ గోవింద్ రెడ్డి గారు, మిగతా ఒక ఐదు ఆరు మంది కూడా పోయి అక్కడ ఎంపీడీఓ ఎలక్షన్ ఆఫీసర్కి వచ్చేసి అక్కడికి పోయి అక్కడ అనెక్సర్ వన్ అండ్ టూ ఇవ్వడానికి పోయినప్పుడు తర్వాత ఇచ్చిన తర్వాత బయటకు వస్తానే వారిపైన అక్కడ తెలుగుదేశం పార్టీ గూండాలు, అంటే రేపు తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేస్తున్న వారి బంధువులతో సహా అక్కడ ఉండే గూండాలందరూ కూడా వీరందరిపైన కూడా భౌతిక దాడి కూడా చేయడం కూడా జరిగింది. కేవలం భౌతిక దాడి మాత్రమే కాదు, అనరాని అంటే మాటలతో అంటే నోటితో ఉచ్చరించడానికి కూడా సిగ్గుపడే మాటలు కూడా అక్కడ కూడా విచారించడం కూడా జరిగింది. ఆ విషయాలన్నీ కూడా ఇక్కడే కూడా ఇన్ఛార్జ్ అడిషనల్ ఎస్పీ అయిన శ్రీనివాసరావు గారికి కూడా, ఎందుకంటే ఎస్పీ గారికి మద్రాసు అయి ఉందని చెప్పే కారణంగా అతన్ని పంపించాడు కాబట్టి ఈరోజు వెంటనే కూడా మేమందరూ కూడా రిప్రజెంట్ చేయడం జరిగింది. వెంటనే అన్నీ కూడా రకాల కూడా తగిన చర్యలు కూడా తీసుకొని రేపు ఎన్నిక అనేది కూడా ప్రజాస్వామ్య పద్ధతిలో జరిపించాల్సిన బాధ్యత మీ పైన కూడా ఉంది. ఎందుకంటే నిన్న జరిగినప్పుడు అక్కడ సిఐలు వాళ్ళంతా కూడా అక్కడే ఉన్నారు. కానీ అప్పుడప్పుడే పక్కకు పోతానని చెప్తే తర్వాత జరిగిన ఇన్సిడెంట్ తీసుకొని పోయి ఇదే గోవిందరెడ్డి గారు, రాజగోపాల్ రెడ్డి గారు కూడా అక్కడ ఉండే సిఐకి చెప్తే వారు మేము ఏమీ చేయలేము, ఎస్పీ గారికే పోయి రిప్రజెంట్ చేయండి, లేకపోతే కంప్లైంట్ చేయండి అని చెప్పారంటే ఈ జిల్లాలో కావచ్చు, లేకుంటే రేపు జరగబోయే ఎన్నిక ఎలా జరగబోతుందో అక్కడ పోలీసు వాళ్ళ పరిస్థితి ఏమనేది కూడా, అంటే డిపార్ట్మెంట్ యొక్క పరిస్థితి ఏమనేది కూడా పూర్తిగా అర్థమైంది. దీనివల్ల కూడా అద్దం పట్టినట్లు కూడా ఉంది. అందుకోసమే ఆ విషయాన్ని కూడా మేము చెప్పాం, రేపు ఎన్నికలు జరిపించాల్సిన బాధ్యత మీదే. అలాగే వారిని పోలింగ్ బూత్ దగ్గరికి అంటే ఎంపీడీఓ ఆఫీస్కి తీసుకొని పోవాల్సిన బాధ్యత కూడా మీదే. ఈరోజు ఉదయం కూడా స్థానిక అంటే అక్కడ ఉండే ఎంపీటీసీ మెంబరు, బొమ్మనాల్లో ఉండే ఎంపీటీసీ మెంబర్ కూడా, ఏం పేరు ఏం పేరు స్వామి వచ్చేసి ఆమెను కూడా ఇంటి దగ్గర పోయి కూడా బెదిరిస్తున్నారు.
స్వామి ఏంటి భార్య.
ఈ విషయాలన్నీ కూడా మేము ఇక్కడ వచ్చినది కూడా అడిషనల్ ఎస్పీ గారికి మేము చెప్పడం జరిగింది. కాబట్టి రేపు తగిన బందోబస్తు ఇవ్వాలని చెప్పేసి, మరి ముఖ్యంగా ఈ జిల్లాలో ఉమ్మడి జిల్లాలో జరిగిన రామగిరిలో కావచ్చు, లేకపోతే కదిరి నియోజకవర్గంలో అక్కడ జరిగిన గుమ్మగ గాలివీడు కానీ అక్కడ జరిగిన ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని, అలాగే ఈరోజు మొన్ననే అంటే ఒక ఇరవై ఇరవై ఐదు రోజుల కింద జరిగిన కళ్యాణదుర్గలో మున్సిపల్ ఎన్నికల్లో కూడా వారు ఎలా కూడా శాసనసభ్యులు కానీ వారు ఎలా బెదిరిస్తారో, ఎలా దు దుర్వినియోగం చేస్తున్నారో అవన్నీ కూడా అక్కడ కూడా మరొక మారు కూడా వారి దృష్టికి తీసుకొని పోయి తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను. ఈరోజు నేను చెప్తా ఉన్నాను, కేవలం నిజంగా ఈ ప్రభుత్వానికి నాలుగు నెలలు ఐదు నెలల కంటే వారి కాల పరిధి అనేది కూడా లేదు. ఈ నాలుగైదు నెలల్లో ఆ సీట్లో కూర్చోవాలని అంత తగతగపడుతున్నారే, నేను ప్రజాస్వామ్య పద్ధతుల్లో మీరు చేయలేరా? ఇంకా జరగబోతున్నాయి కదా ఐదారు నెలల్లో, ఆ ఎన్నికల వరకు కూడా మీరు ఓర్చుకోలేని పరిస్థితిలో ఉన్నారు అని చెప్పి నేను చంద్రబాబు నాయుడు గారిని నేను సూటిగా కూడా ప్రశ్నిస్తున్నాను. మీ వాళ్ళు ఇంత అప్రజాస్వామ్య విధంగా మీ శాసనసభ్యులే మీ అంతా కూడా ఇంత వివరిస్తుంటే ఇలా కూడా ఉందా? జిల్లాలో దోపిడీ చేసినా కూడా మాట్లాడే వాళ్ళు లేరు, అవినీతి చేసినా మాట్లాడే వాళ్ళు లేరు, అలాగే దౌర్జన్యాలు చేసినా మాట్లాడే వాళ్ళు లేరు, ఇతరుల ఆస్తులు కాజేస్తున్నా కూడా మాట్లాడలేని పరిస్థితుల్లో ఈరోజు కూడా ఇంత ఉదాసీనంగా కూడా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తోంది, ఈ పోలీసు వ్యవస్థ కూడా వ్యవహరిస్తా అంటే ఎలాగ ఉంటామా లేదని చెప్పేసి ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా కానీ వెంటనే ఎస్పీ గారు అంతా కూడా స్పందించి వెంటనే కూడా రేపు తగిన బందోబస్తు కూడా ఇవ్వాలని చెప్పేసి, లేకుంటే మాత్రం ఇక్కడే వచ్చేసి కూడా మేము అందరూ కూడా కూర్చుంటామని చెప్పి.
సరేనా? ఓకేనా? అందరికీ నమస్కారాలు. రేపు అంటే ఐదో తారీఖు బొమ్మనహాల్ మండలం ఎంపీపీ ఎలక్షన్ జరిగిపోతుంది. దానికోసం నిన్న మధ్యాహ్నం వన్ ఓ క్లాక్ ఎంపీడీ ఆఫీస్లో annexure one and two plus B form ఇచ్చేదానికి ఎంపీడీ ఆఫీస్ పోవడం జరిగింది. పోయినప్పుడు డీఎస్పీ గారు, అంటే సిఐ గారు, అంటే ఎంఆర్ఓ, అంటే ఆఫీసర్లు అందరూ ఉంటే వాళ్ళ సమక్షంలో పోయి అంతా రాసిన తర్వాత కంప్లీట్ చేసి ఇచ్చిన తర్వాత వచ్చి బయటకు వస్తూ ఉంటుంది. అంటే అంత లోపల సిఐ గారు, డీఎస్పీ గారు పోలీస్ స్టేషన్ పోయిండ్రి. మేము ఇచ్చిన తర్వాత బయట మీడియా వాళ్ళు సార్ ఏమన్నా మా చెప్తారంటే ఏం లేదప్పా, అనెక్సరీ వన్ అనెక్సరీ టూ ఇచ్చినాము, దాంతోపాటు బీ ఫారం కూడా ఇచ్చేసినాము. మాకు ఆఫీసర్ చెప్పిన ఏమంటే కంపల్సరీగా మా ఎంపీటీసీ అందరూ కూడా ఐడి కార్డులు ఇవన్నీ ఒక మాట చెప్పి వచ్చినాము, అంతే చెప్పి వస్తూ ఉంటాం బయట. మేము బయటకు వస్తూ ఉంటే బయట నుంచి లోపల నుంచి వీళ్ళు టీడీపీ వాళ్ళు పది పదహైదు మంది వరకు లీడర్లు లోపల వస్తూ ఉంటారు. మేము వాళ్ళ ఆఫీస్ లోపల పోయినా అనుకున్నాం, చూడలేదు వెనక్కి పక్కన. చూసిన తర్వాత ముందు పోతే కాలు డోరు కాలు డోర్ తీసి నేను నిలుచుకున్నాను. వాళ్ళు ఎన్నికి ఒక ఐదారు మంది ఉంటే మనం బసవరాజు, బసప్ప, లోకేష్ గౌడ, అంటే సూరి, వెంకటేష్ వాళ్ళందరినీ ఎన్నికి రవాణా కొడుతుండదు. ఇటు తిరిగే లోపల ఇటు తిరిగే లోపల ఒకటే ఇటు పడినప్పుడు నేను ముందు నా దగ్గరకు వచ్చి వచ్చి గిడ్డి మళ్ళీ అంటే కొత్తపల్లి మల్లికార్జున, అమ్మట కొత్తపల్లి తిమ్మరాజు ఇద్దరు నా దగ్గరకు వచ్చి వచ్చి వాడు ఏం చెప్తారంటే, ఏ ఏమి మా మా బొమ్మనాళ్ళు వచ్చి రాజకీయం చేస్తున్నావా, చేసే చేస్తావా, వీళ్ళు వచ్చి ఓట్లు వేసానికి అవుతుందా, ఎలక్షన్ చేసేకి అవుతుందా మీకు, నాకి దా.
నాకు చెప్తున్నాడు. ఇంకో ఆయన వాడు బ్రదర్ వస్తాడు, ఏమే ఐదు నాలుగున్నర సంవత్సరాలు సరే సరిపోలా చేసింది ఎలక్షన్, మీరు ఎంపీటీసీ కూడా ఎంపీపీ ఉంటారు కదా, ఆరు ఆరు నెలలు మాకు ఇచ్చేది కాదు మీకు అని చెప్పి ఆయన అంటే ఆ రకరకాలుగా మాట్లాడే అంటే కొన్ని మాటలు చెప్పకూడదు, అన్ని వల్గర్ మాటలు మాట్లాడినారు. అదేవిధంగా మా ఎంపీటీసీలు కానీ మా కార్యకర్తలు కానీ డైలీ ఫోన్లో ఇప్పుడు వీడియో కొంచెం మీకు ఆడియో ఉంది, ఆడియోలు పంపిస్తాం చూడండి, ఎంత వల్గర్గా అంటే మాట ఉంది తంజా కొడుకు ఆ కొడుకు ఆ ఇట్లా మాట్లాడంటాం క్లియర్గా తిట్టినారేమే అంటే ఆ ఆడియోలో అట్లా తిట్టినారు. ఈరోజు మార్నింగ్ కూడా మా ఎంపీటీసీ ఇంటి దగ్గర ఇరవై మంది పోయి కూర్చున్నారు, ఎవరు టీడీపీ వాళ్ళు కూర్చున్నారు, బయటికి రాకుండా కూర్చోబెట్టారు. ఏమంటే మీరు పోకూడదని, మా ఇంటికి రావాలని రాయదుర్గం వాళ్ళు వస్తా ఉంటే పోకుండా నిలబెట్టారు. ఇంకొక ఎంపీటీసీ ఇంటి పోయి మా మా దగ్గర రాయదుర్గంకి వచ్చింటే వాళ్ళ భ భర్తన అమ్మ మీరు సొంతం చేసామంటే ఏమంటే మా భర్తని కిడ్నాప్ చేశారని ఒక సొంతం చేసామంటే
కెమెరా కెమెరా
అట్లా అంటే రకరకాలుగా ఇబ్బందులు పెట్టి ఏదో చేసి ఎలక్షన్ జరుపుకోకుండా అదే ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నారు. అంతా దానికి అంతా కూడా కారణం తెలుసు కదా, ఆడ ఎమ్మెల్యే ఎవరుంటే వాళ్ళు జరుగుతుంది కాలువ శ్రీనివాసులు. అయినా కార్యకర్తలు ఏం చెప్తే ఎమ్మెల్యేకి చెడ్డ పేరు మంచి పేరు వచ్చినా చెడు పేరు వచ్చినా ఎమ్మెల్యేకి వస్తుంది. ఆయన ఏం చెప్తాడు, మెట్టుకొందరెడ్డి ఎందుకంటే యాభై జనం తీసుకుపోయినాడు గలాట్ చేసినా చెప్తాడు. మేము పోయిండేది ఆరు జనం, మా కార్లో నేను ఒకరు ఇంకో పక్కన ఇంకో కార్లో ముగ్గురు, టోటల్ ఐదు మంది లోకల్గా ఒక ఆరు మంది, అంతగా పది జనం లేదు. ఆడ పోయింటే ఆయన ఏం చెప్తున్నాడు, అరవై మంది పోయినారు, గుండాగిరి చేసినారు, ఆఫీసర్లని భయపడించారు అనుకుంటున్నారు. వాళ్ళు ఆఫీసర్లు ఉన్నారు, సేకాండ్ ఇచ్చి నవ్వుకుంటా పోయినారు అంటారు. అంటే ప్రజాస్వామ్యాన్ని ఏదో విధంగా మాకు పదహారు మంది ఎంపీటీసీలు ఉంటే అందరూ మొత్తం పదహారు మందిలో పదహైదు మంది ఎంపీటీసీలు వైఎస్ఆర్సీపీ వాళ్ళే, దాంట్లో ఒక్కరు మాత్రం ఇండిపెండెంట్ పదహారు మంది దాంట్లో. ఆవిడ దాంట్లో వచ్చి పదకొండు మంది మా దానికి ఫేవర్గా ఉంటారు, పదహారు ఉంటారు ఆల్రెడీ. వాళ్ళ ఇంట్లో పోయి టార్చర్ పెడుతున్నారు పదకొండు మంది, వాళ్ళకి ఉండేది ఐదు మంది. ఐదు మందిని కూడా అంటే ప్రజా ప్రజాస్వామ్య విరుద్ధంగా వాళ్ళు అంటే వాళ్ళు మెజార్టీ లేకుండా కూడా ఏదో రకంగా చెప్పాడు. వేరే రాష్ట్రంలో కొన్ని విషయాలు జరిగింది కదా, కిడ్నాపులు చేసేది ఎత్తుకుపోవడం అట్లా జరుగుతుంది. ఆ విధంగా చేయాలి, భయభ్రాంతులు చేసి చేయాలని చేస్తున్నారు. కాబట్టి మేము ఎటువంటి పరిస్థితులు కూడా భయపడే క్వశ్చన్ లేదు. కాబట్టి ఎలక్షన్ రేపు డీఎస్పీ గారికి కంప్లైంట్ ఏంటంటే రేపు ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్ జరగాల, మీకు ఆ ఎంపీటీసీ అందరూ కూడా సెక్యూరిటీ ఎలా సెక్యూరిటీ ఎలా అది ఎవరైతే టార్చర్ పెట్టినారో ఫోన్లో తిట్టినారో అన్ని వీడియోలు అన్ని పంపి ఆడియోలు పంపిస్తున్నాము. ఆడియోలు చూసి వాళ్ళపైన కూడా తగు చర్యలు పెట్టుకోవాలా. మొన్నది నిన్న దాడి భౌతిక దాడి కానీ దుర్భాషలు ఆడిన వాళ్ళందరూ కూడా కంప్లైంట్ పేర్లు ఇచ్చిన కాబట్టి వాళ్ళపైన కటి అంటే ఎఫ్ఐఆర్ కేసు పెట్టి కఠినంగా శిక్ష శిక్షించాలని.
అప్పుడు దాకా డీఎస్పీ సీఐలు ఉన్నారు కదా, మీరు పోయేంత లేకుండా అప్పుడే వెళ్ళిపోయినట్టు దాంట్లో ఏమైనా కుట్ర?
మాకు ఆడే మాకు ఆడలేదు, వచ్చి పారేసాను చేయకండి పారి మాకు ఏదో సెక్యూరిటీ ఉంది బయట చూస్తామని పారి
సెక్యూరిటీ కల్పించాలి కదా.
కరెక్ట్ వాళ్ళు వెళ్ళిపోయారు. మేము వాళ్ళు ఎవరు లేదు, మాకు కూడా ఐడియా లేదు. మేము కూడా ఏమంటే నేను కూడా ఎక్కడో బళ్ళారి పోల పని ఉంది దాంతో వే కదా ఇచ్చిపోదాం పోయినా అంతే, దాంతో లేదా ఇంటెన్షన్ ఉండదు. మాకు కూడా ఇట్లా జరుగుతుంది అంటే రాయదుర్గం ఇష్టంలోనే ఎప్పుడు జరగలేదు. నేను ఇరవై ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి రాజకీయాలు ఉన్నాను, ఎమ్మెల్యేగా ఎమ్మెల్సీగా చైర్మన్గా ఎప్పుడు కూడా ఇటువంటి పరిస్థితి రాలేదు ఇట్లా జరుగుతుందని అన్ని జరిగిపోయింది. కాబట్టి దానికోసమని ఎస్పీ గారు కంప్లైంట్ చేయించామంటే వాళ్ళు ఎవరైతే నిందితులు ఎవరైతే కొట్టారో వాళ్ళందరూ కూడా కఠినాతి కఠిన శిక్షించి చేసి.
Thank you.